హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వెలగ చెట్టు పెడదాము. పదండి ఒకసారి వెలగ చెట్టు ఒకటి సెలెక్ట్ చేసుకుందాం. ఓకే, మన పెరట్లో నుంచి ఈ వెలగ చెట్టు తీసుకుందాం. మీకు డౌట్ రావచ్చు, ఇదేంటి నేను పెద్ద చెట్టు పెడతాడు అని అనుకుంటే చిన్న చెట్టు తీసుకున్నాడని. ఫ్రెండ్స్, మొక్కలన్నీ చనిపోతుంటే జాలేసింది ఫ్రెండ్స్, అందుకే తీసుకొచ్చి మనం వీటిని చక్కగా బ్రతికించితే మంచి పండ్లు మనకి పక్షులకి ఉంటాయన్న ఉద్దేశంతో, వాటికి కూడా నీడ ఏర్పడుతుందన్న ఉద్దేశంతో తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఎంత బుజ్జిగా ఉందో ఈ మొక్క. దగ్గర చూపించండి ఒకసారి జూమ్ చేసి. 5లో పెట్టుకోవాలి ఇప్పుడు, 0.5లో దగ్గరకు పెడితే ఎంత బాగుంటుందో చూడండి మొక్క. ఓకే, పదండి వెళ్దాం ఇంకా మనం. ఫ్రెండ్స్, ముందుగానే మనం గుంత తవ్వుకొని ఉంచుకున్నాము. చూడండి, మనం ముందుగా మొక్క పెట్టాలనుకున్న ప్రాంతం అంతా కొంచెం గుల్లగుల్లగా చేసుకోవాలి. అప్పుడే వేరు తేలిగ్గా పారటానికి తర్వాత దానికి ఉంటుంది. తర్వాత మొక్క వేర్లు కూడా బయటకు వచ్చేస్తున్నాయి దీనికి. మొక్కను మనం బయటికి తీద్దాం. ఓకే, చూడండి, బయటికి తీసిన తర్వాత మొక్కని, ఈ మొక్కని ఇప్పుడు మనం చక్కగా నాటుకుందాము. ఫ్రెండ్స్, నేను వరకట్నం గురించి, అదేవిధంగా ఆడపిల్లలు పుట్టుక గురించి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు తప్పక ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్ మన వీడియోస్ని. అట్లాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వరకట్నం అనేది ఎందుకు తీసుకోవాలి, ఎందుకు తీసుకోకూడదు, ఈ విషయాల గురించి మనం చక్కగా వీడియోలో ప్రస్తావించబోతూ ఉన్నాము. దాని గురించి చాలామంది మాట్లాడడానికి కూడా ఇష్టపడరు, ఎందుకంటే ఆ పేరు అంటేనే భయం వేసేస్తుంది. వరకట్నం అని అనగానే అమ్మో ఎందుకు వచ్చిందిరా బాబు అని. అలా కాదు, అలా కాదు, కట్నం ఎందుకు తీసుకోవాలో కూడా నేను చెప్తాను. అందులో మీరు చూడండి, మీకు అర్థమవుతుంది వరకట్నం గురించి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మనము వెలగ చెట్టు పెట్టేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి నీళ్లు పోసేసుకుందాం. మట్టి చక్కగా వేసేసేయాలి.
చెట్టు పెట్టిన తర్వాత ఎంతవరకు మట్టి గుల్లగుల్లగా ఉంటా చూసుకోవాలి. ఎందుకంటే వేరు పాకడానికి తేలిగ్గా ఉండాలి. తొక్కాలి కానీ మరీ ఓవర్గా తొక్కేయకూడదు, బీసుకుపోతే వేరు వెళ్ళటం రిస్క్ అయిపోతుంది చెట్టుకి. అలాగే ఎవరు కూడా చెట్లని పీకవద్దు. అది పనికిరానిది అని అనుకుంటే అప్పుడే చిన్న చిన్నగా ఉన్నప్పుడు తీసేసేయండి, అంతే తప్ప వృక్షాలు పెరగటానికి, భూమి అంతా పచ్చదనము, గడ్డితో అదే ఆక్సిజన్తో నింపబడటానికి మీ వంతు మీరు కృషి చేస్తారని Mission Green Planet తరపు నుంచి మా హృదయపూర్వక విన్నపం తెలియజేస్తూ ఉన్నాము. మాకు మొక్కలు అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు భారతదేశ కేంద్ర ప్రభుత్వం వారికి, అధికారులకి, నాయకులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మా సంకల్పం కంగారు కంగారుగా చేయటం అని కాదు, కానీ పెట్టుకుంటూ వెళుతూ ఉంటే అందరూ వాళ్ళొక చెయ్యి వాళ్ళొక చెయ్యి వేస్తూ ఉంటే భూమి అంతా కూడా పచ్చదనంతో నింపబడుతుంది. ఈరోజు ఈ మొక్కతో మనం కార్యక్రమాన్ని ముగించుకుందాం. Thank you friends. Friends, మీరు కూడా ఎవరైనాను మొక్క నాటితే ఈ వీడియోని ఇన్స్పిరేషన్గా తీసుకొని, నా పేరు Stephen Mallik, Mission Green Planet తరపున ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా ఒక మొక్క నాటి ఉన్నానని మీరు గనక మాకు స్క్రీన్ మీద కనపడే లింక్కి పోస్ట్ చేయగలిగితే, వాట్సాప్ చేయగలిగితే దాన్ని మా ఛానల్లో Mission Green Planet ఛానల్లో మేము బ్రాడ్కాస్ట్ చేస్తాం. Thank you friends.